నమస్కారం. ఈరోజు రాజోల్ నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద మా రాజోల్ నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రివర్యులు పెద్దలు గొల్లపల్లి సూర్యారావు గారి సారథ్యంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశలో ఈరోజు ఒక మైలుతురాయి, ఒక రకంగా అందరికీ ఆత్మీయుడు, మిత్రుడు అయినటువంటి తెన్నేటి కిషోర్ గారు మనందరికీ సుపరిచితులు. ఆయనకి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రచార కమిటీ అధికార ప్రతినిధిగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, అదేవిధంగా మన రాజోల్ నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గొల్లపల్లి సూర్యారావు గారి యొక్క సూచనలతో ఒక మంచి పదవిని అధిరోహించడం, దీన్ని మొదలుగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో కానీ అదేవిధంగా ఈ ప్రజారంజకమైన పాలన చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానంతో ఆయనతో కలిసి పనిచేసినప్పుడు స్మృతుల్ని నెమరు వేసుకుంటూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి సుపరిపాలన తీసుకురావడం కోసం ఈ ప్రతిపక్షంలో అనూహ్యమైన పోరాటాల్లో కానీ ప్రతి ఆలోచనలో కానీ మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గొల్లపల్లి సూర్యారావు గారికి సహాయ సహకారిగా ఉంటూ ముందుకు వెళ్ళాలని, రాజకీయంగా మరింత ఉన్నత స్థితిలో ఆయనకి మంచి అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనందరి తరపున కూడా తెన్నేటి కిషోర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఇప్పుడు మన సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకులు.